వనపర్తి జిల్లా కేంద్రంలో చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో పనిచేస్తున్న తొమ్మిది మంది కార్మికులు అక్రమంగా తొలగించారని షాపింగ్ మాల్ ముందు కార్మికుల ధర్నా. ఈ ధర్నాలో ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి.
మగవాళ్ళను చేపించుకోండి, వాళ్ళ రిక్వెస్ట్ తోటి చేపి కట్ చేయాలి. లేడీస్ తొమ్మిది గంటల వరకు ఎట్లా చేపిస్తారండి?
షేర్ చేయలేకుండా
ఇది ఇది గవర్నమెంట్దే. ఎవడు వీడు? ఎక్కడనో ఉన్నాడు వాడు. వాడు వాని లాభాల కోసం మీరెందుకండి మా మమ్మల్ని మా వనపర్తోళ్ళను సతాయిస్తారు? మీరు ఎవరైనా సరే మా లేబర్ సతాయిస్తే బాగుండదు. వాళ్ళని ఎంత తీస్తారండి? ఓనర్ ఎక్కడనో ఎక్కడనో ఉండి మా మమ్మల్ని మేము పని చేయించుకొని మాతోటి శ్రమ దోపిడీ చేయించుకొని వాళ్ళని తీసేస్తారండి? ఎవరు పుట్ట పుట్ట
నిన్నేమన్నావు నిన్నేమన్నాను మళ్ళీ మాట్లాడితే ఒక నెల పెట్టుకుంటాము, ఒక నెల పెట్టు. దేనికి ఒక నెల? ఇది లీగల్ కానీ మళ్ళీ నోటీస్ పెట్టి నీకు అంతే.
ఎవరు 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 అన్నమాట
వీళ్ళ మీద కమిషన్ బతుకుంటా మళ్ళీ నువ్వు ఉల్టా చేస్తావు లేబర్ను. ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పు? ఏం డ్యూటీ ఇస్తున్నావు? వాళ్ళ ఈఎఫ్పిఏ కూడా సరిగా లేదు, వాళ్ళ మీద కూడా దోపిడీ చేస్తున్నావు.
లేదా పర్మనెంటా?
ఏడుంది?
ఓ
ఎంత మమ్మల్ని చేస్తున్నావు?
పర్మనెంట్ ఇచ్చినావా? డ్యూటీ డ్యూటీ అంటే పర్మనెంట్ ఇచ్చినావా?
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అక్రమంగా పనిలోంచి తొలగించిన కార్మికులను వెంటనే పనిలోకి తీసుకోవాలి. అక్రమంగా తొలగించిన కార్మికులను వెంటనే, అక్రమంగా తొలగించిన కార్మికులను పనిలోకి వెంటనే. నశించాలి యాజమాన్యం మొండి నిర్లక్ష్య వైఖరి, నశించాలి యాజమాన్యం మొండి నిర్లక్ష్య వైఖరి. కార్మికుల
పేదల కడుపు కొట్టే
తీసుకోవాలి వెంటనే. కార్మికులు అక్రమంగా తొలగించిన కార్మికులను పనులకు వెంటనే తీసుకోవాలి. అక్రమంగా తొలగించిన కార్మికులను వెంటనే తీసుకోవాలి. అక్రమంగా తీసుకోవాలి. అక్రమంగా తొలగించిన కార్మికులను పనులకు వెంటనే.
వినిపిస్తలేదు అది. ముందుకు రచా, నువ్వు రా ఇక్కడ, నువ్వు రా ఇక్కడ. ఉన్నారు కాబట్టి చెప్తాను నేను. ఉన్నా నేను మాట్లాడినప్పుడు రికార్డింగ్ విన్నదే, నేను మాట్లాడించిందే నేను నీతో ఫోన్లో ఫోన్లో మాట్లాడించిందే నాకు ఉల్టా అవుతున్నావు.
ఇవన్నీ స్థానికంగా మా వనపర్తలకు వస్తాయని కాబట్టి బయట వచ్చిన మా మాకు మేము ఎంకరేజ్ చేస్తాం. అర్థమైంది కదా? నేనేమంటున్నా అంటే పాతను అకారణంగా తీసేయద్దు. వాళ్ళ ఒకరి ఒకరిద్దరు ఏమైనా పనిష్మెంట్ ఉంటే చెయ్యి, ఇబ్బంది నేనే చెప్తున్నా. ఎవరన్నా మీ తప్పు చేస్తే చేయండి, కానీ తప్పు చేయకుండా అకారణంగా తీసేయడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి ఏజెన్సీని కన్వెన్స్ చేస్తావా, లేదంటే కొత్త ఏజెన్సీని పెట్టుకుంటావా, లేదంటే మేము
అన్నా అవి అవి అడిగినవి అయిపోయినాయి. నిన్న అడిగినా, నిన్న మొన్న మూడు రోజులు అడగబట్టి నిన్న సాయంత్రం కూడా అడిగినా.
ఇంకోటి టార్గెట్ పెడుతున్నారంట. ఈ లేబర్ తోటి టార్గెట్ పెట్టడం ఏంది?
ఎయిట్ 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 థర్టీ అవుతుంది.
మీ మీ
ఎయిట్ మాత్రమే కాదు, ఎయిట్ థర్టీ నైన్ వరకు కూడా వస్తుంటారు మా వాళ్ళు ఉండరు.
రమేష్ రమేష్ వాళ్ళకు టార్గెట్ పెడుతున్నారంట. టార్గెట్ పెట్టడానికి వీళ్ళెవరు? మీరు ఏమైనా ఉంటే మీరు చేసుకోవాలి.
వాళ్ళు పోతారు టార్గెట్.
టార్గెట్ పెట్టడానికి మీరెవరు?
ఒక సంవత్సరం మొత్తం వెయ్యి రూపాయలు ఈపీఎఫ్, వెయ్యి రూపాయలు
లేబర్ యాక్ట్ ప్రకారం వాళ్ళకు అన్ని హక్కులు ఉంటాయి, వాళ్ళకు టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్ ప్రకారమే పెట్టుకోవాలి. టైమింగ్స్ ప్రకారం వాళ్ళు ఒక దొంగ ఏమైనా చేసిండ్రా, ఏం చేసిండ్రా రుజువు చేసినాక వీళ్ళని నేను పెట్టుకోవడం అట్లా, తీసేయడం ఎట్లా అంటే వాళ్ళతోటి ఏదైనా అక్రమం చేసిండ్రా.
ఈరోజు ఈ చందన బ్రదర్స్ సంబంధించినటువంటి ఈ యొక్క కార్మికులను ఉన్న బలంగా తీసేసినామని చెప్పి ఎవరైతే ఈ కాంట్రాక్టర్ ఉన్నాడో ఆ ఏజెన్సీ మారింది కాబట్టి మిమ్మల్ని తీసేస్తున్నామని చెప్పి నిన్న ఉన్నట్లుండి కొత్త వాళ్ళను కార్మికులను వేరే వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళ ప్లేస్లో పక్కకు జరిపి వీళ్ళ ప్లేస్లో కూర్చోబెట్టి నిలబెట్టి ఈ వీళ్ళను మీరు రేపటి నుంచి రావద్దని చెప్పడము ఈ యొక్క చందన బ్రదర్స్ యాజమాన్యానికి సిగ్గుచేటు. అయితే ఈ యొక్క కార్మిక చట్ట ప్రకారము కూడా మూడు నెలల ముందస్తుగా వాళ్ళకు నోటీసులు ఇచ్చి, లేదనుకుంటే వాళ్ళకు మూడు నెలల జీతం కూడా కట్టించి వాళ్ళకు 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 న్యాయం చేయాలి. అయితే అట్లా కాకుండా వీళ్ళు ఉన్న బలంగా మీరు మిమ్మల్ని అందరినీ కూడా తొమ్మిది మంది పదమూడు మందిని మొత్తాన్ని కూడా తీసేస్తున్నాము, ఈ ఏజెన్సీ మారింది అని చెప్పి వాళ్ళు చెప్పడం సరైన పద్ధతి కాదు. అంతేకాకుండా ఈ యొక్క పాత కాంట్రాక్టర్ కూడా ఈ ఈపీఎఫ్ పిఎఫ్లు కూడా ఒకరికొకరికి ఒకరికి ఒకరికి పదహైదు వందల నుంచి మూడు వేలు ఐదు వేలు ఎనిమిది వేలు ఈ మధ్యలో ఇట్లా వేసుకుంటూ సంవత్సరం పొడవునా కూడా అట్లనే కాలం గడిపిండు. ఆయన పోయిన తర్వాత ఇప్పుడు కొత్త కాంట్రాక్టర్ వచ్చిండు. ఆ కాంట్రాక్టర్ కూడా వీళ్ళు అడిగితే, కార్మికులు అడిగితే కూడా యాజమాన్యానికి అయితే ఇక్కడ ఉండేటువంటి మేనేజర్లకు ఎలాంటి ఇబ్బంది లేకపోతే పాత వాళ్ళనే కొనసాగిస్తాము, లేకపోతే వాళ్ళు కొత్త వాళ్ళు కొత్త కాంట్రాక్టర్ వచ్చాడు కాబట్టి కొత్త వాళ్ళని తీసుకోవాలని చెప్పినందుకు మాత్రమే మేము కొత్త వాళ్ళని తీసుకున్నామని చెప్పి కొత్త కాంట్రాక్టర్ కూడా చెప్పడం జరిగింది. అయితే ఆ విధంగా వీళ్లకు ఇక్కడ ఉండే మేనేజర్లకు ఈ యొక్క కొత్త ఆలోచన ఎందుకుంది, ఈ యొక్క కొత్త వచ్చేటువంటి కార్మికుల మీద వీళ్లకు ప్రత్యేకమైన శ్రద్ధ ఏంది అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. అయితే వీళ్ళు అనుకుంటున్నారేమో వీళ్ళను మా ఇష్టం వచ్చినప్పుడు పెట్టుకొని మా ఇష్టం వచ్చినట్టు తీసేస్తే వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద పడతాయి. వాళ్ళు ఒక జాబ్లో ఉన్నాము మేము మేము ఈ మాకు ఇంత జీతం వస్తుందో పదివేలు పన్నెండు వేల జీతం వస్తుంది, ఆ జీతంలో పిల్లలను చదివించుకుంటున్నాము, కుటుంబాలను గడుస్తున్నవి అని చెప్పి వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం ఆ చిట్టీలో ఇటీలో నడుపుకునేటువంటిది. అయితే ఉన్న పరంగా ఒకరోజు ముందరనే తీసేస్తే వాళ్ళు ఏడ ఏడ రోడ్డు మీద పడి చావాలని చెప్పి వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏంది, కుటుంబ భవిష్యత్తు ఏంది అని చెప్పి ఈ సందర్భంగా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అయితే ఈ తక్షణమే చందన బ్రదర్స్ యాజమాన్యము వీళ్లను విధుల్లోకి తీసుకోవాలి. ఖచ్చితంగా కాంట్రాక్టర్లు మారొచ్చు, ఏజెన్సీలు మారొచ్చు, కానీ కార్మికులను కొనసాగించాలి. మిగతా దగ్గరలో ఇప్పుడు ఒక మేనేజర్ గారికి ఫోన్ చేస్తే ఆయన అయ్యా వీళ్ళు థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ అని చెప్పి చీప్గా తీసేస్తున్నారు. ఎవరైనా కూడా కార్మికులు పనిచేస్తేనే మీ భవిష్యత్తు ఉంది. కార్మికులు చేయకుండా మేనేజర్ సీట్ నుంచి వచ్చి నువ్వు చేయవయ్యా, రాత్రి తొమ్మిది గంటలు పది గంటలు పదిన్నర వరకు కూడా మీరు పనులు చేయించుకుంటున్నారు. అది కూడా ఎనిమిది గంటల పని విధానాన్ని మీరు అమలు చేయాలి. ఎనిమిది గంటల పని విధానం కాకుండా పన్నెండు గంటల పని విధానం చేస్తున్నారు. పన్నెండు నుంచి పదమూడు గంటల వరకు మీరు పని చేపిస్తున్నారని తెలిసింది. అది కూడా మీరు మానుకోవాలి. లేకపోతే కార్మిక సంఘాలు అందరం కూడా మూకుమ్మడిగా కార్మికుల పక్షాన ఏఐటియుసిగా మేము వీళ్ళ పక్షాన వీళ్ళకు అండగా ఉండి మీరు దిగొచ్చి వాళ్ళకు న్యాయం చేసేంత వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మిత్రులారా, ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలో చందన బ్రదర్స్ బట్టల షాపులో కార్మికులను ఈరోజు అక్రమంగా తొలగించడం అనేది జరిగింది. అకారణంగా తొమ్మిది మంది కార్మికులను తొలగించి రేపటి నుంచి విధులకు రావద్దు అని చెప్పేసి యాజమాన్యం నిర్లక్ష్యంగా సిగ్గుచిగా ఈరోజు వ్యవహరించడం అనేది యావత్ సమాజానికి సిగ్గుచేటుగా వ్యవహరిస్తా ఉన్నాం. ఈరోజు కార్మిక చట్టాలకు సంబంధించినటువంటి ఏం చెప్తా ఉన్నాయంటే, ఒక కార్మికుడు తొలగించాలంటే ముందస్తుగా సమాచారం ఇవ్వాలి. మూడు నెలలకు సంబంధించినటువంటి జీతం చెల్లించి ఆ తర్వాత ఒక నోటీస్ ఇచ్చి ఆ తర్వాతనే ఆ కార్మికుడు ఏ విధంగా ఏ అంశం మీద తొలగిస్తున్నాం అనే అంశాన్ని పర్టికులర్ గా రాతపూర్వకంగా చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ యాజమాన్యం పైన ఉంది. మరి ఏ సమాచారం లేకుండా మూకుమ్మడిగా మేము ఏజెన్సీని మార్చడం, మీరు మారండి అని చెప్పేసి అంటే ఇది వనపర్తి ఏంటంటే వనపర్తికి పోరాటాలకు పురిటిగడ్డ, కార్మికుల హక్కులను కాలరాస్తున్నటువంటి పరిస్థితుల్లో కార్మిక సంఘంగా మేము ప్రతిఘటిస్తా ఉన్నాం. తక్షణమే ఇప్పటికైనా యాజమాన్యం ఏజెన్సీల పేరుతోన ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. మీరు ఏజెన్సీల పైన చేస్తున్నారు. ఇక్కడ కనీసం మౌలిక వసతులు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కనీసం పార్కు లేదు, అదేవిధంగా పార్కింగ్ ప్లేస్ కూడా లేదు. రోడ్డు వెడల్పులో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయినా ఇవేవి కూడా పట్టించుకోకుండా కార్మికుల పైన మీ పెత్తనం చూపించడం అనేది సరైన పద్ధతి కాదు. ఖబర్దార్ చందన బ్రదర్స్ బట్టల షాప్ సంబంధ యజమానులారా, తక్షణమే ఆ యొక్క కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి ఏఐటీయూసీ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రోజువారీగా ఇక్కడికి వచ్చి ధర్నా కార్యక్రమం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈరోజు వనపర్తిలో ప్రజా సంఘాలు అన్ని పార్టీలు ఈరోజు వచ్చి ఇక్కడ సమావేశం ఏంటంటే, చందన బ్రదర్స్ చందన బ్రదర్స్లో రాత్రి తొమ్మిది తొమ్మిది మందిని కార్మికులను అకారణంగా తొలగించారు. వాళ్ళను వెంటనే తీసుకోవాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చి ఈ చేస్తున్నాము. ఇక్కడ మా కార్పొరేట్ వ్యవస్థలో ఏముందంటే, కార్మికులను తీసుకుంటున్నారు, ఏ కారణం చెప్పకుండా తీసేస్తున్నారు. వాళ్ళ కుటుంబాలు ఏంది రోడ్డు నడి రోడ్లో పడుతున్నాయి.
మేము చెప్పేది ఒకటి, కార్మికుల ఎనిమిది గంటల పని వేతాన్ని ఖచ్చితంగా పాటించాలి. కార్మికులను కార్మికులను తీసుకుంటే వాళ్ళని కరెక్ట్ పని చేయించుకోవాలి. వాళ్ళది ఏం తప్పు ఉంటే విచారణ చేసి మూడు నెలలు టైం ఇచ్చి తీసివేయాలి. కానీ ఒకేసారి తొమ్మిది మందిని మేము తీసేస్తాము అని చెప్పి ఇప్పుడు ఏజెన్సీ పేరు మీద వాళ్ళ మీద దొక్కుతున్నారు. ఇది ఏమాత్రం సహించేది కాదు. మేము వాళ్ళకి అండగా ఉంటాము. వారిని వెంటనే తీసుకొని ఉన్న మీరు ఎక్కడనో కార్పొరేట్ వ్యవస్థ ఎక్కడనో ఉంటారు, ఇక్కడ మేనేజర్ని పెడతారు, కార్మిక కొట్టలు కొడతారంటే మేము ఒప్పుకునే లేదు. మీ లాభాలు మీకు వస్తున్నాయి, మీ బిజినెస్ మేము ఏమంటలేము. కానీ పని వ్యవధి ఎనిమిది గంటలు చేస్తూ వాళ్ళని వెంటనే తీసుకోవాలి, బేషరతుగా తీసుకోవాలి. తీసుకొని లేదా మేము వాళ్ళకు వారి కోసం ఇదే దగ్గర ఎన్ని రోజులైనా పోరాడతామని చెప్తూ అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి.